ధనుస్సు రాశి వారికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కొన్ని పనులు వాటంతట అవే రావటము, వాటంతట అవే పూర్తవ్వటము మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొంతమంది ఇచ్చేటువంటి ప్రోద్బలము, అండదండల వలన ఈ యొక్క ప్రయోజనాలన్నీ కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో మునుపు ఏర్పడినటువంటి సమస్యల నుండి సురక్షితంగా బయటపడగలుగుతారు. ఇద్దరు బాగుంటారు. అన్యోన్యమైన వాతావరణం ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల, కార్యక్రమాల పట్ల మంచి పట్టు కలిగి ఉంటారు. సభ సమావేశాలను చక్కగా ఏర్పాటు చేసి కొన్ని కార్యక్రమాలను ఘనంగా జయప్రదం చేయగలుగుతారు. మీ సంస్థలో, మీ ఆధ్వర్యంలో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాలకి కొంతమంది కొత్త వాళ్ళను కూడా పనులకు నియమించుకోగలుగుతారు. దీని ద్వారా మరింత మందితో స్నేహ బంధుత్వాలు బలపడతాయి, పెరుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఈ రాశి వారు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించి తీర్థ ప్రసాదాలను స్వీకరించండి. కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించే ముందు గణపతి పూజ, గణపతి స్వామి వారికి ముడుపు కట్టడం మర్చిపోవద్దు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మీ పేరు మీద ఉన్న వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. తాత్కాలిక వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు, వ్యవసాయ సంబంధమైన ఉత్పత్తులతో చేసే వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టిన పెట్టుబడులను తిరిగి దక్కించుకోగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. సంతానానికి సంబంధించినటువంటి మంచి శుభవార్తలను వినగలుగుతారు. వాళ్ళ ఎదుగుదల పరోక్షంగా మీ సంతోషానికి కారణమవుతుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. మట్టి ప్రమిదల్లో ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలం కలిపి దగ్గరలో ఉన్న శివాలయ ప్రాంగణంలో దీపారాధన చేయండి. మంచి ఫలితాలను పొందగలుగుతారు.